తాటక కథ. ఒకప్పుడు సుకేతుడనే ధర్మవర్తనుడైన యక్షుడు ఉండేవాడు. తనకు సంతానము లేక బ్రహ్మ గురించి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షము కాగా సుకేతుడు తనకు పుత్ర సంతానం ప్రసాదించమని కోరతాడు. చతుర్ముఖ బ్రహ్మ సుకేతునకు వెయ్యి ఏనుగుల బలము కలిగిన ఒక కుమార్తెను అనుగ్రహిస్తాడు. ఆమె తాటక. సుకేతుడామెను సుందుడనే వానికి ఇచ్చి వివాహము జరిపించుతాడు. ఒకప్పుడు ఇంద్రుడు వృత్రాసురుని సంహరించిన కారణంగా బ్రహ్మహత్యా పాతకం కలుగుతుంది. ఆ బ్రహ్మహత్యా పాతకం ప్రభావం వలన ఆయన శరీరంలో మలదము, కరుషము అనే వ్యాధులు ప్రబలాయి. వాటి వలన ఆయనకు శరీర అశౌచము, అపరిమితమైన ఆకలి బాధ కలుగుతాయి. ఆ సమయములో ఆయన ఆ ప్రాంతమునకు రాగా ఋషులు మంత్రపూతమైన నదీ జలములతో స్నానము చేయాలి అని చెప్పి స్నానం చేయిస్తారు. ఆ నీరు అంగదేశంలో ప్రవహించగా మద్ది, కంటక, బిల్వ వృక్షములతో నిండిపోతుంది ఆ ప్రదేశమంతా కూడా. దానితో ఇంద్రుడు ఆ బాధ నుండి విముక్తి పొంది సంతోషంతో ఆ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా వరమిస్తాడు. ఆ ప్రదేశమే మలదము, కరుషము అనబడే రెండు పట్టణములుగా రూపుదిద్దుకుంటాయి. ఇంద్రుని వరం కారణంగా ఆ రెండు పట్టణములు సస్యశ్యామలంగా పాడి పంటలతో తులతూగుతూ ఉండేవి. ఈ రెండు పట్టణముల దాపుననే తాటక తన భర్త అయిన సుందునితో నివసించేది. తాటక సుందులకు మారీచుడనే కుమారుడు జన్మిస్తాడు. ఆ సమయంలో అగస్త్య మహర్షి ఆ ప్రాంతము దాటుతుండగా సుందుడు ఆయన మీద పడతాడు. అగస్త్య మహర్షి శాపకారణంగా సుందుడు వెంటనే మరణిస్తాడు. ఆ తర్వాత తాటక మారీచులు కూడా అగస్త్యుని చికాకు పరచగా ఆయన తాటకను ఒక వికృత స్వరూపిణిగా, రాక్షసిగా, మారీచుని రాక్షసునిగా కమ్మని శపిస్తాడు. అప్పటి నుండి వారిరువురు కూడా నరమాంస భక్షకులైన కారణంగా ఈ రెండు పట్టణములు కూడా నిర్మానుష్యంగా మారిపోతాయి. vishvamitrudu రామునితో తాటక ఏ క్షణంలోనైనా రావచ్చు, దానిని నీవు సంహరింపవలసి ఉంటుంది. అది స్త్రీ అని నీవు సందేహించవద్దు. ప్రజాక్షేమం దృష్ట్యా అది అత్యవసరము అని చెబుతాడు. దానికి రాముడు తాను అట్లే చేస్తాను అని చెప్తాడు. తన తండ్రి ముందే గురువుల ఆజ్ఞ శిరసావహించవలసినది అని చెప్పినట్లు, అదీగాక గోవుల బ్రాహ్మణుల రక్షణ రాకుమారుడిగా తనకు ఆవశ్యకమని, ఆ పైన గురుదేవుని ఆజ్ఞ అని పలుకుతాడు. అదే సమయాన తాటక వారి మీదికి రాబోతుంది. వెంటనే రాముడు ముందుగా దాని గమనశక్తిని నిరోధించి ఆ తర్వాత ఒక బాణంతో దాని వక్షస్థలంపై కొట్టి సంహరిస్తాడు. దానికి దేవతలు, vishvamitrudu అందరూ సంతోషిస్తారు.